నాటకం ఇది అని పరాశరుడు చెప్పగానే పులకించిపోయి, మహాత్ముల చరిత్రలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి, ఈ కథ నా శరీరాన్ని గగుర్పాటుకు గురి చేసింది స్వామి, నాదో చిన్న కోరిక, ఈ కథని మూడు రోజుల పాటు పారాయణ చేసిన వారికి సంతాన ప్రాప్తి కలిగేటట్లు దీవించు అన్నాడు. అందుకే శ్లోకాలతో కూడిన ఈ కథని ఇప్పుడు కథ విన్నారు, ఈ శ్లోకాలు ఉంటాయి కొన్ని ఎందులో పరాశర సంహితలో, అవి మూడు రోజుల పాటు హనుమంతుడికి ఎదురుగుండా పారాయణ చేస్తే వాడికి సత్సంతాన ప్రాప్తి అయి తీరుతుందిట. మూడు రోజులు హనుమంతుడికి ఒక కొబ్బరికాయ కొట్టి ఇది పారాయణ చేసి ఆ కొబ్బరికాయను కొంచెం ప్రసాదంగా తిని నియమనిష్టలతో నేల మీదో లేకపోతే పాత దుప్పట్లు పరుపుల మీద కాకుండా ఒక చెక్క మీదో పడుకుంటే అలాంటి నియమములు పరిపాలించే వారికి మంచి పుత్రుడు పుడతాడు, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. స్వయంగా పరాశరుల వారిని మైత్రేయుడు కోరగా ఆయన వరం ఇచ్చాడు. వెంటనే బ్రహ్మ కూడా తథాస్తు అన్నాడు. తర్వాత.